నమస్కారం, telugu Kathalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సకల ఐశ్వర్యాలకు ఆదిదేవత శ్రీ మహావిష్ణువు ప్రియ సఖి అయిన శ్రీ లక్ష్మీదేవి జన్మ రహస్యం గురించి తెలుసుకుందాం. సిరి సంపదలు, సౌభాగ్యాన్ని ప్రసాదించే ఆ జగన్మాత కథను వినడం ద్వారా మన జీవితాల్లోకి ఐశ్వర్యం ఎలా ప్రవహిస్తుందో చూద్దాం. ఆ తల్లి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ అద్భుతమైన కథలోకి ప్రవేశిద్దాం. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆవిర్భావానికి సంబంధించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిలో క్షీరసాగర మథనం సమయంలో జరిగిన గాథ అత్యంత ప్రసిద్ధి చెందింది. ఒకనాడు దూర్వాస మహర్షి ఇంద్రుడికి ఒక దివ్యమైన పూలమాలను బహుకరించారు. అయితే గర్వంతో ఉన్న ఇంద్రుడు ఆ మాలను తన వాహనమైన ఐరావతం తొండానికి తగిలించాడు. ఆ ఏనుగు దానిని కింద పడేసి కాళ్లతో తొక్కేసింది. దీనిని చూసి తీవ్ర ఆగ్రహానికి గురైన దుర్వాస మహర్షి, నీ రాజ్యం నుండి లక్ష్మి అంటే ఐశ్వర్యం వెళ్ళిపోవుగాక అని శపించాడు. ఆ శాపం ఫలితంగా స్వర్గలోకం తన తేజస్సును, ఐశ్వర్యాన్ని కోల్పోయింది. దేవతలు శక్తిహీనులయ్యారు. ఇదే అదనుగా రాక్షసులు స్వర్గంపై దండెత్తి దానిని ఆక్రమించుకున్నారు. దిక్కుతోచని స్థితిలో దేవతలందరూ బ్రహ్మదేవుడితో కలిసి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి శరణు వేడారు. అప్పుడు శ్రీహరి వారికి ఒక ఉపాయం చెప్పారు. అమృతాన్ని పొందితేనే దేవతలు తిరిగి శక్తివంతులై రాక్షసులను ఓడించగలరని, దానికోసం క్షీరసాగరాన్ని మదించాలని సలహా ఇచ్చారు. అయితే ఈ మహాకార్యం దేవతలకు మాత్రమే సాధ్యం కాదు కాబట్టి రాక్షసుల సహాయం కూడా తీసుకోవాలని సూచించారు. మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే సర్పాన్ని తాడుగా చేసి దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మదించడం ప్రారంభించారు.
మదనంలో నుండి ఎన్నో అద్భుతమైన వస్తువులు, జీవులు ఉద్భవించాయి. హాలాహలం, కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం వంటివి వెలువడ్డాయి. చివరగా వెన్నెల కాంతులతో, చేతిలో కలువ పూల మాలతో సకల సౌందర్య రాశిగా శ్రీ లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఆవిర్భవించింది. అలా ఉద్భవించిన సిరిల తల్లి శ్రీ మహావిష్ణువును తన భర్తగా వరించి ఆయన మెడలో పూలమాల వేసింది. లక్ష్మీదేవి రాకతో ముల్లోకాలకు తిరిగి సుఖశాంతులు, సిరి సంపదలు చేకూరాయి. దేవతల అమృతం సేవించి అమరులయ్యారు. ఇంద్రలోకం తిరిగి తన వైభవాన్ని సంతరించుకుంది. అప్పటి నుండి లక్ష్మీదేవిని సంపద, శ్రేయస్సు, ఐశ్వర్యానికి ప్రతీకగా కొలుస్తారు. మరో కథనం ప్రకారం భృగు మహర్షి ఆయన భార్య ఖ్యాతిల కుమార్తెగా లక్ష్మీదేవి జన్మించిందని, అందుకే ఆమెకు భార్గవి అనే పేరు కూడా ఉందని పురాణాలు చెబుతున్నాయి. ఇది కేవలం ఒక కథ కాదు, ఐశ్వర్యం వెనుక ఉన్న త్యాగం, నమ్మకం మరియు దైవిక కరుణకు సజీవ సాక్ష్యం. చూశారుగా, ఆ తల్లి కరుణ ఉంటే చాలు, కోల్పోయిన వైభవం కూడా తిరిగి వస్తుంది. గుర్తుంచుకోండి భక్తులారా, ఆ లక్ష్మీదేవి కేవలం బంగారం, డబ్బు రూపంలోనే కాదు, మన ఇంట్లో ధైర్యంగా, విజయంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఇంకా మన సంతానంగా కూడా కొలువై ఉంటుంది. ఈ దివ్యగాథను భక్తితో శ్రవణం చేసిన మీ అందరి ఇళ్లల్లో ఆ అష్టలక్ష్మి స్వరూపిణి అడుగుపెట్టి మీ జీవితంలోని ఆర్థిక కష్టాలను తొలగించి సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో మీరు తులుతూగాలని మనసారా ఆకాంక్షిస్తున్నాము. ఈరోజు మా వెంట నడిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరిన్ని మిత్రులతో షేర్ చేయడం మర్చిపోకండి. అలానే మన telugu Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ అభిప్రాయాలు మాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.